Hi hello everyone, welcome to Dream in Heaven properties YouTube channel. ఈరోజు మీ ముందుకి ఒక east facing two B H K individual హౌస్ని అయితే సేల్కి తీసుకొచ్చానండి. చూస్తున్నారుగా, చుట్టూరు ఇళ్ల మధ్యలో ఉన్న హౌస్ అండి. మంచి ప్రైమ్ ఏరియాలో అయితే ఉంటుంది. హౌస్ ముందు అయితే థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ ఉందండి. హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా అందంగా అయితే డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన స్టెప్స్ అండి. గ్రానైట్ ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ వాల్కి వాల్ టైల్స్ అయితే ఎలివేట్ చేశారండి హౌస్ని. మనకి సింహద్వారం టేక్ వుడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సింహద్వారం టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారు. మనకి బోర్ ఫెసిలిటీ ఉందండి. చుట్టూ సెట్ బ్యాక్స్ అయితే వదిలేరండి. పక్కా హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్. ఇది హాల్ హాల్ స్పేస్ అండి. మనకి ఫ్లోరింగ్ వచ్చేసి మార్బుల్ అయితే ప్రొవైడ్ చేశారండి. పైన జిప్సమ్ సీలింగ్ అండ్ ఎల్ఈడి లైట్స్ అయితే డిజైన్ చేశారు. హౌస్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుందండి. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్ట్ చేశారు. అందంగా డిజైన్ చేసుకున్నారండి హౌస్ని. ఇది వచ్చేసి మనకి డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ నూట అరవై ఏడు గజాలు అయితే చాలా స్పేషియస్గా అయితే డిజైన్ చేశారండి హౌస్ని. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. సిఆర్డి అప్రూవల్తో అయితే కన్స్ట్రక్ట్ చేశారు. జీ ప్లస్ వన్ అప్రూవల్ ఉంది. ఇది వచ్చేసి మనకి కిచెన్ స్పేస్ అండి. కిచెన్ స్పేస్లో పూజ మందిరంలో ప్రొవైడ్ చేశారు మనకి. ఇది వచ్చేసి కిచెన్ స్పేస్ అండి. మనకి వితౌట్ కబోర్డ్స్ అయితే ఈ హౌస్ని సేల్ చేస్తున్నారండి. ఓన్లీ సిమెంట్ ర్యాక్స్ మీద అయితే సేల్ చేస్తున్నారు. చూస్తున్నారా, మనకి పైన అటకలా అయితే ప్రొవైడ్ చేశారండి స్టోర్ చేసుకోవడానికి. హౌస్ అయితే చాలా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా టీక్ వుడ్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు మనకి. పైన డబుల్ రూఫ్ సీలింగ్ చాలా క్లాస్గా తీసుకున్నారండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉందండి విత్ అటాచ్డ్ వాష్రూమ్తో. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి కంకిపాడు బస్ స్టాండ్ దగ్గర నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మనకి హౌస్కి జీ ప్లస్ వన్ అప్రూవల్ అయితే అవైలబుల్ ఉందండి. సిఆర్డి అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్. హౌస్ ప్రైస్ విషయానికి వస్తే యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీ ల్యా ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే ఫైనల్ కాదు, ప్రైస్ వాస్ నెగోషియబుల్. మీకు కనుక ఈ హౌస్ నచ్చినట్లయితే Dream in heaven properties వాళ్ళు ఒక మంచి ప్రైస్కి అయితే మాట్లాడి ఇప్పించగలరు. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video. Keep watching.